నేను ఐరన్ చేసిస్తాను, ఇలా ఇవ్వు నక్షత్ర అని చెర్రీ చెప్తుంటే, అయినా నువ్వేంటి నక్షత్ర బట్టల్ని ఐరన్ చేసిచ్చేది, భర్త భార్య బట్టల్ని ఐరన్ చేయకూడదు అని మీరా చెప్తుంది. అదే నేను కూడా చెప్తున్నాను అని నక్షత్ర చెప్తుంది. అదేంటమ్మా ఈ కాలంలో ఒకరికి ఒకరు సహాయం చేసుకోవటం మామూలు అయిపోయింది కదా అని చెర్రీ చెప్పడంతో, సరే వాడు చెప్తున్నాడు కదా ఇచ్చేయలే నక్షత్ర అని మీరా చెప్తుంది. సరే నేను వద్దంటున్నా కూడా చేస్తానంటున్నావు అని తీసుకో చెర్రీ చేసి పెట్టు అని నక్షత్ర పక్కకు వెళ్తుంది. అలా ఐరన్ పూర్తి చేసేసి చెర్రీ పక్కకు వెళ్ళగానే నక్షత్ర వచ్చి ఒక చీరని కాల్ చేసి మమ్మీ మమ్మీ అని గట్టిగా కేకలు పెడుతూ, చూడు చెర్రీ నా బట్టల్ని ఎలా కాల్ చేశాడో అని చూపిస్తూ ఉంటుంది. కావాలంటే మీరా అత్తయ్యని కూడా అడుగు, వద్దన్నా కూడా చెర్రీని ఐరన్ చేసి ఎలా కాల్ చేశాడో అని అనడంతో ఏంటి మీరా అని అపూర్వ అంటుంది. అంటే వదినా నిజమే కానీ అని మీరా చెప్తున్న లోపలే అపూర్వ కేకలు పెట్టి చెర్రీని పిలుస్తుంది. అంటే నేను బాగానే చేశాను, నిజంగా నాకు తెలీదు అవి ఎలా కాలిపోయాయో, నేను ఫ్రెష్ అప్ అవడానికి వెళ్ళాను అని చెర్రీ చెప్తూ ఉంటే, ఏంట్రా నా కూతుర్ని నువ్వు బాధ పెట్టాలనే ఇలా చేస్తున్నావు అని ఈ ఇంటి ఉప్పు తింటూ నిన్ను పెంచిన పెంపకంలోనే ఉంది అని అక్కడికి వచ్చిన కేపీని ఉద్దేశించి అపూర్వ అరుస్తూ ఉంటే, అపూర్వ గారు నేను నా కొడుకుల్ని సరిగ్గానే పెంచాను, మీ పెంపకమే బాగోలేదు అని అంటే, అంటే ఏంటి నేను నా కూతుర్ని అడ్డదిడ్డంగా పెంచానని మాట్లాడుతున్నావా అని అపూర్వ అంటుంది. అదే నిజం అని కేపీ అంటాడు. అప్పుడే శరత్చంద్ర ఆపు కేపీ అంటూ గట్టిగా అరుస్తూ, అయినా నీ పుట్టుకలోనే లోపం ఉంది, నువ్వు నాకు చెప్పకుండా మీరా మెల్లో తాళి కట్టావు అని శరత్చంద్ర కూడా తిడుతూ ఉంటాడు. చూడండి నేను అన్నీ కరెక్ట్గానే చేశాను, మీరే ఎవరి మైకంలోనో పడి ఏది నిజం ఏది అబద్ధమో తెలుసుకోలేకపోతున్నారు అని అపూర్వను ఉద్దేశించి కేపీ చెప్తూ ఉంటాడు. కేపీ ఇంకొక మాట మాట్లాడావంటే నిన్ను చంపేస్తానని శరత్చంద్ర అరుస్తూ ఉంటే, చంపేయండి నాన్న అంటూ భూమి అక్కడికి వస్తుంది. మీరు ఆ రోజే మామయ్యని చంపే ప్రయత్నం చేసి ఉంటే మామయ్య చావు భయంతోనైనా అమ్మని ఎవరు చంపారో చెప్పేవాళ్ళు. అమ్మది ప్రీ ప్లాన్డ్గా చేసిన మర్డర్ అని మీకు కూడా అప్పుడే నిజం తెలిసిపోయి ఉండేది అని భూమి అంటే, అప్పుడు తెలియకపోతే ఏంటి, ఇప్పుడు అమ్మని ఎవరు చంపారో నాకు తెలుసు అని శరత్చంద్ర చెప్పటంతో అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటుంది. అటు తిరిగి ఇటు తిరిగి నీ మేడకే చుట్టుకుంది ఏంటి అపూర్వ అని గోరెంటాకు అంటుంది. చంపింది ఎవరు నాన్న మీకు తెలుసా నాన్న, చెప్పండి నాన్న అని భూమి ప్రశ్నిస్తూ ఉంటే, చంపింది ఒక ఆడదమ్మ అని శరత్చంద్ర అంటాడు. మరి ఆడదని తెలిసినప్పుడు ఆ ఆడదాన్ని చంపేయండి నాన్న అని భూమి అంటుంది. ఆడదని తెలిసే కానీ ఆ ఆడది ఎవరన్నది తెలీదమ్మా అని శరత్చంద్ర అంటాడు. కొన్నాళ్ల క్రితం నాకు ఎస్ఐ నుంచి ఫోన్ కాల్ వచ్చింది. ఒక ఆడదే మీ భార్యను చంపిందంటూ గెస్ట్ హౌస్కి వచ్చి కలవమని చెప్పాడు. నేను గెస్ట్ హౌస్కి వెళ్ళే లోపలే ఆ ఎస్ఐని ఎవరో చంపేశారు, అది కూడా ఆడదే అని ఈ విషయం డిఎస్పీ చెప్తేనే తెలిసింది అని శరత్చంద్ర చెప్తాడు. నాన్న మీరు వాస్తవానికి చాలా దగ్గరగా వచ్చేశారు నాన్న. మీరు ఎస్ఐతో ఫోన్లో మాట్లాడుతున్నప్పుడు మీ పక్కన ఉన్నది ఎవరు నాన్న?
మీరు మాట్లాడింది విని వెళ్ళి ఎస్ఐని చంపి ఉంటారు, వాళ్ళే అమ్మని కూడా చంపి ఉంటారు. నాన్న బాగా గుర్తుకు తెచ్చుకోండి నాన్న, మీ పక్కన ఉన్నది ఎవరో గుర్తుకు తెచ్చుకోండి నాన్న అని భూమి అడుగుతూ ఉంటే, బావ ఫోన్ మాట్లాడుతున్నప్పుడు నేనే పక్కన ఉన్నాను అంటే ఏంటి ఎస్ఐని చంపింది నేనేనని అంటున్నావా అని అపూర్వ నిలదీస్తూ ఉంటుంది. మీరేంటి పిన్ని అంతలా టెన్షన్ పడుతున్నారు? ఇక్కడ మేము మాట్లాడుతున్నది ఎస్ఐ చావు గురించి కాదు, అమ్మ మరణం గురించి. గెస్ట్ హౌస్లో ఎస్ఐని ఎవరైతే చంపారో వాళ్ళే మా అమ్మని కూడా చంపారు. అది నాన్న బలంగా నమ్ముతున్నారు అంతే కదా నాన్న అని భూమి అనడంతో అవునని శరత్చంద్ర అంటాడు. అంటే బావా మీరు కూడా నన్ను అనుమానిస్తున్నారా బావా అని అపూర్వ అంటుంది. చీచి నేనెందుకు నిన్ను అనుమానిస్తాను అపూర్వ అని శరత్చంద్ర అనగానే కేపీ, చెర్రీ, భూమి చాలా బాధపడుతూ ఉంటారు. నాన్న బాగా ఆలోచించండి నాన్న, వాళ్ళే వీళ్ళు నాన్న అని భూమి చెప్తుంటే, అయినా కూడా నువ్వెందుకు భూమి బావ ఫోన్ మాట్లాడుతున్న వాళ్ళే ఎస్ఐని చంపారని అంటున్నావు? ఎస్ఐ అక్కడ ఫోన్ మాట్లాడుతున్నప్పుడు ఎవరైనా విని వెళ్ళి చంపి ఉండొచ్చు కదా, అలా ఎందుకు ఆలోచించటం లేదు అని అపూర్వ అంటుంది. అది కూడా పాయింటే కదా భూమి అని శరత్చంద్ర అంటాడు. చూడమ్మా భూమి, అనవసరంగా మీ పిన్నిని అనుమానించకు. అసలు మీ అమ్మంటే అపూర్వకి చాలా ప్రాణం, తన ప్రాణాన్ని తానే ఎలా తీసుకుంటుంది చెప్పు? గెస్ట్ హౌస్లో ఆ ఎస్ఐని చంపిన ఆవిడ గాజు దొరికింది. ఆ గాజుని మీ పిన్నిని వేసుకోమని అడిగాము. వేసుకుంటే మీ పిన్నికి ఆ గాజు సరిపోలేదు కాబట్టి మీ పిన్ని కాదు, అనవసరంగా మీ పిన్ని మీద నువ్వు ద్వేషం పెంచుకోకమ్మా, లేనిపోని అనుమానాలు పెట్టుకోకు. అయినా ఇక్కడ గొడవ స్టార్ట్ అయ్యింది చెర్రీ నక్షత్ర చీరని కాల్ చేసినందుకు అని శరత్చంద్ర అంటాడు. రే చెర్రీ, మీ నాన్నని వదిలేసినట్లు నేను నిన్ను వదిలేస్తానని అనుకోకు, కూతురు భర్తవని కూడా చూడను. ఇంకోసారి ఇలాంటి సైకో పనులు చేయకు, జాగ్రత్త అంటూ శరత్చంద్ర వార్నింగ్ ఇచ్చి వెళ్తాడు. తర్వాత జరిగిన సంఘటన మొత్తం కూడా తలుచుకుంటూ అపూర్వ కోపంతో రగిలిపోతూ గార్డెన్లో ఉంటే అప్పుడే భూమి అక్కడికి వస్తుంది. ఏంటి సింహం బోన్లోకి చిట్టెలుక వచ్చి ఇరుక్కుంది అని అపూర్వ అంటే, తప్పించుకున్నానని అనుకుంటున్నావేమో, ఖచ్చితంగా నువ్వు దొరికిపోతావు అపూర్వ అని భూమి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఏంటి ఈ వార్నింగులకేం తక్కువ లేదు, నువ్వు నన్ను అస్సలు పట్టుకోలేవు అని అపూర్వ అంటుంది. ఆ ఎస్ఐని నువ్వే చంపావని నాకు అర్థమైపోయింది, నువ్వు తప్పించుకోలేవు అపూర్వ అని భూమి అంటే, నేను చంపడం ఏంటి భూమి, నేను చంపించాను అని అపూర్వ చెప్తుంది. ఛీ, సిగ్గులేదా, ఒక దాని నుంచి తప్పించుకోవటానికి ఇంతమంది ప్రాణాలు తీద్దామనుకుంటున్నావు అని భూమి అరుస్తూ ఉంటే, 1 2 అని నేను లెక్క పెట్టుకోలేదు భూమి, నేను తప్పించుకోవటం కోసం ఎంతమంది ప్రాణాలనైనా లెక్క చేయను, తీస్తూనే ఉంటాను అని అపూర్వ గర్వంగా చెప్పుకుంటూ ఉంటుంది. చూడు, నువ్వు ఆ ఎస్ఐని చంపించావు కదా, వాళ్ళని నేను పట్టుకుంటాను, వాళ్ళ చేత నువ్వే చంపించావని నేను నిజం చెప్పిస్తాను, చూస్తూ ఉండు, నీకు శిక్ష పడేలా చేస్తాను. అప్పుడు అదేంటి ఈ భూమి నాతో ఛాలెంజ్ చేసింది బయట ఉంది, నేను ఇలా శిక్ష అనుభవిస్తున్నానని నువ్వే తల పట్టుకుంటావు, చూస్తూ ఉండు అపూర్వ అని భూమి వార్నింగ్ ఇవ్వటంతో, నేను చూస్తాను, నువ్వేమీ చేయలేవు, నేను ఇలాంటివి చాలా చూశాను అని అపూర్వ అంటుంది. తర్వాత శివాపూరి కాలేజీలో వస్తూ ఉంటారు. అప్పుడే బిందు ఫ్రెండ్ ఇద్దరు ఒక టేబుల్ దగ్గర కూర్చొని మాట్లాడుకుంటూ శివన్ చూసి అదిగో నీ శత్రువు వస్తుంది అని పూరిని చూపిస్తూ ఉంటే పూరి ముందు వస్తున్న శివన్ చూసి వీడేంటి ఇక్కడ, ఓ ఆ రోజు ఇంటి దగ్గర నాతో కలిసి మాట్లాడాడు కదా వాడు వీడా, అయినా కూడా ఈ పూరితో వస్తున్నాడేంటి అని బిందు మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏయ్ అలా వెళ్తున్నావేంటి, ఇదిగో నా బ్యాగ్ పట్టుకో, నా టిఫిన్ బాక్స్ పట్టుకో అని పనోర్లాగా శివని పూరి ఉపయోగించుకుంటూ ఉంటుంది. ఇద్దరూ కలిసి భోంచేస్తూ ఉంటారు. అరే ఈరోజు ఎగ్గు పెట్టిందా, చాలా బాగుంటుంది అని పూరి తింటూ ఉంటే అవునే ఎగ్గే అని శివ కూడా తినబోతూ ఉంటే నీకెందుకులే నాకివ్వు అని శివ చేతిలో ఉన్న ఎగ్గుని పూరి లాక్కుని తింటూ ఉంటుంది. చపాతి ముఖంది ఎలా లాక్కుందో చూడు, నన్ను తృప్తిగా కూడా తింటడం లేదు, దీనికి ఇప్పుడు వెక్కిళ్ళు రావాలి అని శివ అనుకుంటూ ఉంటే పూరికి నిజంగానే వెక్కిళ్ళు వస్తూ ఉంటాయి. అయ్యో ఏంటి ఇలా వెక్కిళ్ళు వస్తున్నాయి, అలా చూస్తున్నావేంటి, వెళ్ళి వాటర్ తీసుకురా అని పూరి అరుస్తుంది. దాంతో సరే అంటూ శివ పరుగులు పెడతాడు. అప్పుడే బిందు అక్కడికి వెళ్ళి ఏయ్ నువ్వేంటి ఇక్కడ, దాంతో ఎందుకు వచ్చావు అని అడగటంతో నేను వాళ్ళింట్లోనే ఉంటున్నాను అందుకే అని శివ చెప్తాడు. అయితే వాళ్ళ ఇంట్లో ఉంటున్నంత మాత్రాన నువ్వు ఇలా సహాయం చేయాలా, సేవలు చేయాలా, అది అసలే తిండిపోతు ముఖంది, చూడు నీ ఎగ్గును కూడా లాక్కుని ఎలా తింటోందో, నువ్వు వాళ్ళ ఇంట్లో ఎందుకు ఉంటున్నావు, నువ్వు ఏదైనా బయట హాస్టల్లో ఉండు, కావాలంటే నీకు డబ్బులు నేను ఇస్తాను, వాళ్ళ ఇంట్లో మాత్రం ఉండకు, అసలు వాళ్ళకి ఎలా సేవలు చేయాల్సిన అవసరమే లేదు, ముఖ్యంగా ఆ పూరికి అని బిందు చెప్తుంటే అవును నాకు కూడా అదే ఫీలింగ్, అది చపాతి ముఖంది, నా ఎగ్గు చూడు ఎలా లాక్కొని తినిందో అని శివ మనసులో అనుకుంటూ ఉంటాడు. నేనైతే నా బాక్సులో సగం మిగతా అందరికీ పంచి పెడుతూ ఉంటాను, దానిలా కాదు అని బిందు అంటే అందుకేనా నువ్వు ఇలా సగం ఉన్నావు అని శివ జోకులు వేస్తూ ఉంటాడు. వీడేంటి ఇంకా నీళ్లు తేలేదు అని పూరి చుట్టూ చూస్తూ ఉంటుంది.